నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సీఎం నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన AP మంత్రివర్గ తొలి సమావేశం ముగిసింది. సుమారు 3.5 గంటల పాటు కేబినెట్ భేటీ జరిగింది. తొలి కేబినెట్ భేటీలో పలు కీలక నిర్ణయాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. Mega DSC land titling act రద్దు, సామాజిక భద్రతా పింఛన్లు 4000కు పెంపు, అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, నైపుణ్య గణన ఫైళ్ల మీద చంద్రబాబు తొలి 5 సంతకాలు చేశారు. సోమవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో 3.5 గంటల పాటు వివిధ అంశాలపై కేబినెట్ చర్చించింది. Land titling act, mega DSC, పింఛన్ల పెంపు, అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, స్కిల్ సెన్సెస్ ప్రతిపాదనకు AP కేబినెట్ పచ్చజెండా ఊపింది. అలాగే వైఎస్ఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం పేరును ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయంగా పునరుద్ధరించాలనే ప్రతిపాదనను కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మెగా డిఎస్సీ కింద 16,437 పోస్టుల్ని డిసెంబర్ 10వ తేదీలోపు భర్తీ చేయనున్నారు. ఇందుకోసం జులై 1 నుంచి ప్రక్రియ ప్రారంభం కానుంది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ తో విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో తెలుగు సినీ నిర్మాతలు సమావేశమయ్యారు. తెలుగు చిత్ర పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలు, రాష్ట్రంలో సినీ రంగం అభివృద్ధికి ఉన్న అవకాశాలు, రాష్ట్రంలో సినీ రంగం విస్తరణకు ఉన్న అవకాశాలపై చర్చించారు. సినీ పరిశ్రమ ఇబ్బందుల్ని పవన్ కళ్యాణ్ కి నివేదించారు. ఈ సమావేశంలో రాష్ట్ర సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్, నిర్మాతలు Shri Allu Aravind, C Ashwini Dutt, AM Ratnam, S Radhakrishna Chinnababu, Dil Raju, Bhogavalli Prasad, DVV Danayya, Shrimati Supriya, NV Prasad, Bunny Vasu, Naveen Erneni, Nagavamsi, TG Vishwaprasad, Vamsikrishna తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర మానవ వనరులు, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ సచివాలయంలో సోమవారం నిరాడంబరంగా బాధ్యతలు చేపట్టారు. వేద పండితుల మంత్రోచ్చారణ నడుమ సచివాలయంలో అడుగుపెట్టిన లోకేష్ 4వ బ్లాకు ఫస్ట్ ఫ్లోర్ రూమ్ నెంబర్ 208 ఛాంబర్లో బాధ్యతల్ని స్వీకరించారు. బాధ్యతల స్వీకరణ సందర్భంగా మంత్రులు గుమ్మడి సంధ్యారాణి, వంగలపూడి అనిత, ఎస్ సవిత, టీజీ భరత్, కొండపల్లి శ్రీనివాసు, మాజీ ఎంపీలు గల్లా జయదేవ్, కనకమేడల రవీంద్ర ప్రసాద్, శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, బోండా ఉమామహేశ్వరరావు, భాష్యం ప్రవీణ్, నక్కా ఆనందబాబు, ఎమ్మెల్సీలు పరుచూరి అశోక్ బాబు, వేపాడ చిరంజీవి, కంచర్ల శ్రీకాంత్, భూమిరెడ్డి రామ్ భూపాల్ రెడ్డి, టీడీపీ ఎన్టీఆర్ విభాగం కోఆర్డినేటర్ వేమూరి రవికుమార్, అధికార ప్రతినిధి మద్దిపట్ల సూర్యప్రకాష్, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు, ప్రధాన కార్యదర్శి రవినాయుడు, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ప్రణవ్ గోపాల్, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నాదెండ్ల బ్రహ్మ, మాజీ ఎమ్మెల్సీలు YVB Rajendra Prasad, AS Ramakrishna, Buddha Naga Jagadish, Angara Rammohan Rao, police housing corporation మాజీ చైర్మన్ నాగుల్ మీరా తదితరులు లోకేష్ ను కలిసి అభినందించారు.
Palandu జిల్లా నరసరావుపేటలో జిల్లా వైసీపీ కార్యాలయం నిర్మాణం కోసం అధికారులు ఏకంగా నిబంధనలు అన్ని తుంగలో తొక్కి వైసీపీ నేతల అనుమతులు ఇచ్చారు. జిల్లా కేంద్రం నరసరావుపేటను ఆనుకుని ఉన్న లింగంగుట్ల వద్ద జిల్లా ఎస్పీ కలెక్టర్ కార్యాలయం పక్కనే ఉన్న అత్యంత విలువైన ప్రభుత్వ భూమి ఎకరన్నరలో జిల్లా వైసీపీ కార్యాలయం అక్రమ నిర్మాణం చేపట్టారు. వైసీపీ పార్టీ కార్యాలయం నిర్మాణం చేపట్టేటప్పుడు ఇది అక్రమ నిర్మాణమని ప్రతిపక్ష పార్టీల నాయకులు అప్పట్లో జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేపట్టారు. ఎకరన్నర అగ్రహారం భూమిని 33 ఏళ్లకి లీజుకిచ్చారు. ఇది కేవలం ఒక ఎకరానికి సంబంధించి 1000 రూపాయలు ఇచ్చేలా మున్సిపల్ అధికారులు తాత్కాలిక అనుమతులు తీసుకున్నారని తెలియజేశారు. జిల్లా వైసీపీ కార్యాలయం నిర్మాణం కోసం వైసీపీ నేతలు అనుమతులు అడిగేంత తడువుగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఫైల్ చకచక కదిలింది. వైసీపీ నేతలంటే అప్పట్లో జిల్లాలో ఉన్న ప్రభుత్వ ఉన్నతాధికారులకి ఎంతటి స్వామి భక్తి ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఎంప్లాయీస్ ఇస్తారు.
సమాజంలో ఒకరినొకరు గౌరవించుకోవాలని, కుటుంబ వ్యవస్థ భారతదేశంలో మాత్రమే ఉందని, అందులో ఆంధ్రప్రదేశ్ ఇటువంటి కుటుంబ వ్యవస్థ ఉందని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాస్ తెలిపారు. Palandu జిల్లా పిడుగురాల మండలం బ్రాహ్మణపల్లి గ్రామంలో 12 ధాన్యాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పల్నాడు న్యూ ఎనర్జీ గ్రూప్ వారు ఏర్పాటు చేసిన సమావేశంలో యరపతినేని ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సమాజంలో అందరూ ఏ స్థాయిలో ఉన్నా ఎంత తగ్గి ఉంటే అంత పెరుగుతారని, అహంకారం ఉన్న మనుషులే 150 నుంచి 11కి వస్తారని ఎద్దేవా చేశారు.
ఓకే.
తప్పకుండా మీ సమస్యలు తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. త్వరలో గ్రామాలకు వస్తాను, రచ్చబండ పెడతాను, అర్జీలు తీసుకుంటాను, నిధులు తెస్తాను, గ్రామాల అభివృద్ధి చేస్తానని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ అందరి దగ్గర సెలవు. ప్రతి ఒక వ్యక్తికి ఆయన హక్కుల్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది. ఒకరినొకరిని గౌరవించుకోవడం. ఒక కుటుంబం మంది, వసుదైక కుటుంబం మంది. ఇంట్లో అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, భార్యాభర్తలు, తండ్రి కొడుకులు, ఈ కుటుంబ వ్యవస్థ ఇది ఒక భారతదేశంలోనే ఉంది. ప్రపంచంలో ఇటువంటి కుటుంబ వ్యవస్థ అందరిలో ఆంధ్రప్రదేశ్లోనే ఇటువంటి కుటుంబ వ్యవస్థ ఉంది. మిగతా రాష్ట్రాల్లో కూడా చాలా తక్కువగా ఉంది. కాబట్టి మనందరం ఏ స్థాయిలో ఉన్నా మనందరం కూడా మనుషులం. ముఖ్యంగా అది గుర్తుపెట్టుకోండి. ఒకరినొకరిని గౌరవించుకోవటం, ఒకరినొకరిని ఆనందంగా చూసుకోవటం, కుటుంబ నేపథ్యాన్ని కాపాడుకోవటం, ఇవన్నీ కూడా మనకు అవసరం. అందుకే ఎంత తగ్గుంటే మనిషి అంత పెరుగుతాడు, గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తగ్గిన మనిషి పెరుగుతాడు. అహంకారానికి పోయిన మనుషులే 151 నుంచి 11కి వస్తారు, గుర్తుపెట్టుకో. అందుకని అహంకారం ఎవరికి కూడా పనికిరాదు. అందుకని మీరు కూడా గెలిచారని అహంకారానికి పోవద్దు, ఎవరి మీద దాడులు చేయొద్దు, ఎవరి వ్యాపారాలు జోలికి పోవద్దు. అందరూ ఒకరికొకరు గౌరవించుకోండి. ఈ నియోజకవర్గం 30 సంవత్సరాలుగా నేను మీతో ఉన్నాను. అధికారంలో ఉన్నా, అధికారంలో లేకపోయినా, ఎమ్మెల్యేగా ఉన్నా, ఎమ్మెల్యే లేకపోయినా మీకు ఎమ్మెల్యేని గురజాల నియోజకవర్గానికి. చాలా మంది నన్ను అడిగారు, మీరు ఎమ్మెల్యే కాదు కదా, మిమ్మల్ని ఎందుకు ఎమ్మెల్యే అని పిలుస్తారు, రాష్ట్రంలో ఎవరిని పిలవరని. అడగాల్సింది పిలిచే మా ప్రజలను అడగండి అన్నాను. అందుకే ఒక వ్యక్తి పదవీ రీత్యా గొప్పోడు కాడు, పదవి లేకపోతే తక్కువేం కాదు. నేను చావడికి ఎమ్మెల్యేగా లేనప్పటికీ ఒక పోలీస్ జీవు తప్పితే.
మాచర్ల మండలం విజయపూర్ సౌత్లోని క్యాంప్ 2 పాఠశాలలో స్థానిక టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో విద్యార్థులకు పుస్తకాలు, స్కూల్ బ్యాగులు పంపిణీ చేశారు. అనంతరం టీడీపీ నాయకులు బసవిరెడ్డి మాట్లాడారు. ప్రైవేట్ పాఠశాలలకి దీటుగా ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్యను అందించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విజయపురి సౌత్ టీడీపీ అధ్యక్షులు బొల్ల వెంకటేశ్వర్లు, మైలపల్లి అప్పలరాజు, ఆడెపు కోటయ్య, తోటకూర పరమేశ్వరరావు, సత్యబాబు, కట్టరాజు, షేక్ మస్తాన్, ఊరే మార్క్ తదితరులు పాల్గొన్నారు.
ఒక దేవాలయం ఉందంటే ఆ కమ్యూనిటీ వరకు మాత్రమే దేవాలయానికి వెళ్తారు. ఒక చర్చ్ ఉందంటే ఆ కమ్యూనిటీ, అలానే మసీదు ఉందంటే
మన ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మనస్తత్వానికి తగ్గట్టు, ఈ నియోజకవర్గపు ఎమ్మెల్యే గారి మనస్తత్వానికి తగ్గట్టు, మా ఎంపీ గారి మనస్తత్వానికి తగ్గట్టు ఈ ఎలిమెంటరీ స్కూల్లో మహిళకి ప్రాధాన్యత అన్న దాని మీద గర్భిణీ స్త్రీకి ఎంత గౌరవంగా ఇచ్చి ఇక్కడ ఉన్న హెడ్ మాస్టర్ గారు, ఉపాధ్యాయులు అందరూ ఇంతమంది పేరెంట్స్లోని ఇంతమంది పెద్దల్లో ఒక ఎస్టీ మహిళ కడుపుతో ఉంటే ఆమెకి స్కూల్లో శ్రీమంతం చేసి మా మనసులు అందరినీ ఆకర్షించేటట్టు చేసిన ఈ ఉపాధ్యాయులకి పాదాభివందనం.
స్కూల్లో చదివితే మంచి ర్యాంక్ వస్తే ట్రిపుల్ IT seat వస్తుంది. ట్రిపుల్ IT seat కనుక కంప్లీట్ అయితే బయట జాబుతో పిల్లగాడు బయటకు వస్తాడు. ఇవన్నీ తెలియక ఈ ప్రైవేట్ పాఠశాల అనేది ఒక బిజినెస్. ఆ బిజినెస్లో వాళ్ళు అడ్మిషన్స్ ఎక్కువ వచ్చినప్పుడు బాగా నడుపుతారు. మరి లాస్ట్ 2 ఇయర్స్లో కరోనా వచ్చినప్పుడు ఆ స్కూల్ మొత్తం క్లోజ్ చేశారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.